ఈసారి నేను శ్రావణ శుక్రవారం పూజ ఎలాంటి హడావిడి లేకుండా చాలా అంటే చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. దానికోసం నేను ఏం చేశానంటే, ముందు రోజునే అసలు నేను ఏం పదార్థాలు అంటే ఏమేం ప్రసాదాలు వండాలి, ఎంత క్వాంటిటీ వండాలి అని చెప్పి ఒక ఎస్టిమేషన్‌తో ఉన్నాను. దానికి సంబంధించినవన్నీ కూడా నేను ముందుగా కొంచెం రెడీ పెట్టుకున్నాను. అంటే పులిహోరకు సంబంధించి పచ్చిమిర్చి కట్ చేసుకుని, కరివేపాకు తుంచేసుకుని, మిరపకాయలు తుంచుకుని, అట్లా పోపు దినుసులన్నీ వేసుకుని, అలాగే బూరెలకు సంబంధించి బెల్లాన్ని తరిగి పెట్టేసేసుకున్నాను. ఇంక తర్వాత ఇంకా రైస్ పులిహోరకి ఎంత వండాలి అని కొలిచిపెట్టి ఇలా చేసుకుని సిద్ధంగా ఉన్నాను. అలాగే ప్రసాదాలు వండడానికి నేను వాడుకునే ఆ గిన్నెలు, గరిటెలు, బేసన్లు అవి కూడా నేను చాలా రెడీ పెట్టేసుకున్నాను. ఎంత మనం అనుకున్నా సరేనండి, ఉదయాన్నే ఏది కనిపించవండోయ్ కళ్ళకి. అక్కడే ఉంటాయి. మరి టెన్షన్‌కో ఏమో తెలీదు గానీ, ఆ ఉన్న ఎదురుకుండా ఉన్న గరిటె కనిపించదు, గిన్నె కనిపించదు, శనగపప్పు కనబడదు, ఏది కనబడదు. అందుకని కొంచెం ముందుగా ఇలా సర్దుకున్నాం అనుకోండి, కొంచెం హాయిగా చేసుకోవచ్చు. ఇక ఉదయం లేవంగానే మా ఇంటి ముందు కొంచెం ప్లేసే ఉంటుంది. ఇంకా ఉన్న ప్లేస్‌నే కాస్త నీట్‌గా శుభ్రం చేసుకుని, ఇలా చాక్ పీస్ తోటి నాకొచ్చిన ముగ్గులైతే పెట్టేసేసుకున్నాను. ఇంక ఎక్కువ ప్లేస్ ఉంటే చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్ని. కానీ కొద్దిగానే ఉంది. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా వంట ప్రారంభించే ముందు ఇంక గ్యాస్ స్టవ్‌నది శుభ్రంగా తుడిచేసుకున్నాను కదా ముందు రోజే. చక్కగా కొంచెం పసుపు, కుంకుమ పెట్టి అన్ని పదార్థాలు అలాగా అమ్మవారికి నైవేద్యం చేసేవన్నీ మంచిగా రుచిగా శుభ్రంగా రావాలని దండం పెట్టుకుని, ఇంక ముందుగా తీపి పదార్థం వండుదామని అదే బూరెలకు సంబంధించినటువంటి పప్పు ఉడికిచ్చేసుకున్నానండి. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా! చక్కగా అన్ని స్టవ్‌ల మీద అన్నీ పెట్టేసేసాను. ఒక దాని మీదేమో పులిహోరకి రైస్ పెట్టేసాను. తర్వాత చింతపండు ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా బూరెలకి పప్పు ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇంకా 3 స్టవ్‌ల మీద చేస్తున్నాను. ఎందుకంటే నాలుగో స్టవ్‌ది ఈ బర్నర్ ఏదో ప్రాబ్లమ్ ఉంది. ఇంక అందుకని అది వాడడానికి లేదు. తర్వాత నేను ఎప్పుడు పప్పు ఉడికించినానండి, ఎప్పుడు నీళ్ళు పొంగిపోయేవి. అందుకని ఇలా మనం ఎప్పుడైనా సరే పప్పు ఉడికిచ్చేటప్పుడు ఒక చిన్న కప్పు కానీ, గ్లాస్ కానీ పెట్టామనుకోండి, అస్సలు నీళ్ళంటే బయటికి రావు, మెత్తగా ఉడికిపోతుంది. ఇంక నేను ఆ పప్పుని తర్వాత ఇంకా మిక్సీలో ఆడేసేసుకుని, పూర్ణానికి లోపల ఆ స్టఫ్ అంతా తయారు చేసుకుని, ఇంకా బూరెలైతే వేసేసుకున్నాను నేను. చాలా నీట్‌గా వచ్చాయి అమ్మవారి దయ వల్ల. అలాగే ఇంక బియ్యం పరమాన్నం చేసుకున్నాను. అది అయిపోయాక పులిహోర చేశాను. మొత్తం ఈ 3 ప్రసాదాలు చేశాను. ఇది ఏ పూజకైనానండి మనం ఇన్ని రకాలే చేయాలి, ఈ ప్రసాదమే చేయాలని చెప్పి ఎక్కడ ఎప్పుడు ఎవరు చెప్పలేదండి. మన ఓపిక, మన శక్తి కొలది మనం ఎన్ని చేస్తే అన్ని చేసుకోవచ్చు. నేనైతే ఇవి చేసుకున్నాను. ఇంక ప్రసాదాలు అయిపోయాక ఇంక పూజకి సిద్ధం చేసుకుందుకి నేను అమ్మవారిని ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నానో ఆ పీటకి పసుపు రాసుకుని ఇలాగ వరిపిండితోటి ముగ్గులు పెట్టేసేసుకున్నాను. ఇంకా శుభ్రంగా ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంక తర్వాత దాని మీద ఒక టవల్ అవన్నీ వేసేసి ఇంకా అమ్మవారిని సిద్ధం చేశాను. అయితే ఏంటంటే నాకు ఎప్పుడు కూడా నాతో పూజ మా వారే చేయిస్తారు.
అప్పుడు పెళ్లి కాకముందు అమ్మ చేయించేవారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత అత్తగారు, ఇప్పుడు ఉగాండా వచ్చాక ఇంక మా వారు పూజ చేయిస్తారు. ముందు రోజు కొంచెం ఇలా మనం సర్దుకోగలిగాం అనుకోండి, మర్నాడు మనకి ఇది ఈ పండగనే కాదు, ఈ పూజనే కాదు, ఏదైనా సరే మనకి హడావుడి లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా చక్కగా పనులన్నీ అయిపోతాయండి, ప్రశాంతంగా అవుతాయి.
సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇంకా ఇలా మా వారు నా చేతికి రక్ష కట్టారు. దీన్నే తోరం అని కూడా అంటారు. ఇంకా శాస్త్రోక్తంగా మా వారు మంత్రాలు చదువుతూ ఉంటే నేనైతే పూజని పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పువ్వులు అలా మొత్తం అన్నిటితోటి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి.
శివకరే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజన్మిని. అప్పుడు ఆ పరమేశ్వరుడు, ఓ మనోహరి, స్త్రీలకు వ్రతపౌత్ర సంపదలు కలుగుదనేది వరలక్ష్మి వ్రతము ఒకటి వ్రతము గలదు. ఆ వ్రతము శ్రావణమాసం శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చేది. శుక్రవారం చేయవలెను అని పార్వతి ఇట్లా నేను, ఓ లోకరాధ్య, నీ వానతి ఇచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలెను? ఆ వ్రతము విధం ఏమి? ఏ దేవతను పూజించవలెను? పూర్వం ఎవరైనా ఈ వ్రతము ఆచరించిన
యాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ నివార్ధనే చక్రవర్తి ధనోజాయ సార్వభౌమాయ మంగళం.
ఇంక సాయంత్రం అయ్యాక మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టుకుని, ఇంకా నైవేద్యం పెట్టుకుని మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇంక పూజ అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న ముత్తైదువులను పిలిచాను. వాళ్ళకి తాంబూలం ఇవ్వడానికి అయితే రమ్మన్నానండి. ఇలా ముత్తైదువులకి ఇచ్చే తాంబూలాలు కూడా నేను ముందు రోజే సర్దేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దాంతో ఏంటంటే వాళ్ళు వచ్చి తాంబూలం తీసుకున్న తర్వాత నన్ను ఎవరైతే పిలిచారో తాంబూలం తీసుకుని రమ్మని నేను వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. పసుపు కుంకాలు తీసుకుని ఎవరైనా పిలిస్తే, అదేనండి తాంబూలాలను పిలిస్తే 10 మైళ్ళు పరిగెట్టైనా సరే వెళ్ళాలి, కానీ అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పి మా అత్తయ్య గారు, మా అమ్మగారు వాళ్ళు అనేవారు. అందుకని ఇప్పుడు నన్ను పిలిచిన వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళి తాంబూలం తీసుకున్నాను నేను. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.